హాయ్ అండి, అందరికీ నమస్తే. మళ్ళీ చూడండి వంకాయలు, చెట్టు చెట్టుకు వంకాయలే, గుత్తులు గుత్తులు వంకాయలే, నల్లగా ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడైతే చెర్రి మిరపకాయలు చూడండి, చూస్తురు కదా, చెర్రి మిర్చి గుండ్లు గుండ్లు భలే ఉన్నాయి కదా. అలాగే రెండు క్యాబేజీలు ఉన్నాయి, క్యాబేజీలు కూడా తెంపుకుందాం. అలాగే అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇక మన మునక్కాయలు కూడా చూడండి, పిందెలు ఎట్లా పడ్డాయో, పాములు పడ్డట్టు, మన పచ్చ పాములు పడ్డట్టే పడ్డాయి. ఇదొక రకం చిక్కుడుకాయ చూడండి, ఈ మూలకు రెడ్ కనుపు చిక్కుడు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిందనమాట. ఇగో ఇక్కడ చూపిస్తారండి చిక్కుడుకాయ గుత్తి. ఇప్పుడు ఇగో ఇట్లే తెంపుతా చూడండి, చెట్టు ఇరిగిపోద్దా? ఇక చూడండి ఎట్లొచ్చిందో, ఒక్క గుత్తికి ఇట్లొచ్చింది. ఇక చూడండి ఏముందనుకుంటారు, స్వర్గం పండు, పండు పండింది బాబోయ్, ఎవ్వరికి కనిపించలేదు, కనిపిస్తే మాయమైపోతుండేనో ఏమో. చూడండి స్వర్గం పండు అంటే గ్యాక్ ఫ్రూట్. ఇక మూడైతే పప్పాయలు తెంపుకున్నాం. ఇంకా ఈ ట్రబులలో మెంతం కూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు అంతా వీక్కుందాం. ఇంకా ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా తీసుకుందాం. ఇది చిన్న వాటర్ డబ్బా, వాటర్ డబ్బా మూత, అందులో పిడికడేసిన కొత్తిమీర విత్తనాలు మంచిగా వచ్చింది చూడండి. చూడండి మెంతం కూర వీక్కున్నాము, అలాగే కొత్తిమీర కూడా వీక్కున్నాము. అలాగే పుదీనా కూడా తెంపుకుందాం, పుదీనా కూడా మంచిగా వచ్చింది చూడండి. మళ్ళీ మన పెరటి తోటలో నాలుగైదు రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లు, మూడు రకాల ఆకుకూరలు ఈరోజైతే మా పెరటి తోటలో తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.